మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
దీర్ఘ సుమంగళి భవ.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు చూస్తుండగానే అయిపోయింది. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంకి వచ్చేసాం. ప్రతి ఒక్కరికి ఉండేదే ఈ సంవత్సరం మాకు ఎలా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం ఎలా ఉంటుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
వృశ్చిక రాశికి అధిపతి కుజుడమ్మ. ఈ రాశిలో వచ్చేసి మనకు ముఖ్యంగా అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ నాలుగో పాదం ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి కుజుడి ఆధిపత్యం ఉంది కాబట్టి వీళ్ళకి పంచమంలో శని మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నాడు. గురువు యొక్క బలం అనేది కూడా జూన్ రెండు తర్వాత మంచి గురు బలం ఉంటుంది. జూన్ వరకు కొంచెం రుణ గురుబలం తక్కువ అవ్వడం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అర్ధాష్టమ రాహు, అలాగే వీళ్ళకి దశమంలో పదో ఇంట్లో కేతు ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఫ్యూచర్లో చెప్తానది, అది చేసుకుంటే మంచిది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. సాధారణం కన్నా మేలు జరుగుతుంది. బాగుంది.
గురుగారు, ముఖ్యంగా మరి వృశ్చిక రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
ఈ సంవత్సరం వీళ్ళు ఎంత కష్టపడాలంటే ఈ జూన్ వరకు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళు చాలా కష్టపడాలి. మే ఎండ్ వరకు గురుబలం అస్సలు లేదు. అష్టమ గురువు అనేక ఇబ్బందులు, విద్యలో అనేక ఆటంకాలు, ఇబ్బందులు చేస్తున్నాడు. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడైతే మాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని సవాలుగా తీసుకొని దాన్ని అధిగమించాలి, అది మా కోరిక. కాబట్టి అష్టమ గురువు వీళ్ళకి చదువుని దెబ్బ కొట్టిస్తున్నాడు. దాంతోపాటు కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా. కాబట్టి అవన్నీ తొలగాలంటే గురుగ్రహం యొక్క స్థితిని అర్థం చేసుకోండి. జూన్ రెండు తర్వాత అందరూ కూడా చాలా బాగా చదువుతారు. సంవత్సరం అంతా ఎండింగ్ వరకు కూడా విద్యలో ప్రతిభ చాలా బాగుంది.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగపరంగా అమ్మ ఈ జాతకంలో ఇప్పుడు వీళ్ళకి మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీ ఉన్నాయి. ఎంతగా కష్టపడతారు. మామూలుగానే వృశ్చిక రాశి అంటేనే కష్టపడే తత్వం ఉన్నటువంటి కుజుడు, అంగారకుడు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. బాగా కష్టపడాల్సి ఉంటుంది. అదృష్టం అనేది తక్కువ, అదృష్టం పెద్దగా ఉండదు, అదృష్టం తక్కువ. కానీ వీళ్ళు సొంతంగా తమ యొక్క బలం మీద ఎవరైతే ముందుకెళ్తారో ఖచ్చితమైనటువంటి రిప్లైస్ వస్తాయి. మంచి ఇది ఉందన్నమాట, ఫ్యూచర్ ఉంది.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదో వివాహ యోగం ఉందంటారా?
ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి వివాహ యోగం చాలా బాగుంది. ప్రత్యేకంగా కొన్ని కొన్ని రంగాల వాళ్ళకి ఇబ్బంది కలగవచ్చు, కానీ సాధారణంగా చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుక్రుడి అనుగ్రహం బాగుంది. వివాహాలు సమయానికి అవుతాయి. గట్టి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ప్రేమికులు ప్రయత్నం గట్టిగా చేయాలి. ఏదో మేము చెప్పేశాము మా పని అయిపోయింది అంటే కుదరదు, లేనిపోని ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ప్రయత్న లోపం లేకుండా ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు చేస్తారో ప్రేమికులకి వివాహం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సంయోగ కలిగి ఉంటారు. ఎక్కడా కూడా గొడవలు, విడిపోవడాలు లాంటివి ఏమీ కనిపించటం లేదు. వృశ్చిక రాశి వాళ్ళకి పార్ట్నర్షిప్ బాగా కలిసి వస్తుంది. అనేక రకాలుగా దూరంగా ఉన్న భార్యాభర్తలను కూడా మనం కలపడానికి ప్రయత్నం చేస్తే కలుస్తారు.
గురుగారు, ఎవరికైతే వివాహం జరిగి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన యోగం ఉందంటారా?
సంతానానికి వీళ్ళకి అధిపతి గురువు. గురువు ఎప్పుడైతే అష్టమంలో ఉండడం వల్ల జూన్ మే ఎండ్ వరకు సంతానం లేని వాళ్ళు కొంచెం ఆగాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత డబ్బు వృధాగా ఖర్చు పెట్టినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా కూడా వృధా అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు జూన్ రెండు తర్వాత గురువు యొక్క బలం పెరుగుతుంది కాబట్టి సంవత్సరం అంతా బలం ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు సంతానం కొరకు ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నంలో తీర్థయాత్రలు కావచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఖచ్చితంగా పాజిటివ్ రిప్లై వస్తుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ సినీ రంగంలో ఉన్న వారికి, కళాకారుల రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఎంత కష్టపడ్డా కూడా అంత గుర్తింపు ఉండదు ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే సినీ రంగంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే అత్యధికంగా కష్టపడాల్సి ఉంటుంది. ఈ ఓవర్ ఎంతూజియాజం చూపించినా కూడా గుర్తింపు ఉండదు. కాబట్టి మన నిర్ణీత లెవెల్లో మనం వర్క్ చేసుకుంటే ఆ ఈ సంవత్సరం సాధారణం కన్నా బాగుంది. కానీ ఏదో మిరాకిల్స్ మాత్రం ఆశించొద్దు.
గురుగారు, ముఖ్యంగా ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కొత్త సంవత్సరం ఏదైనా కొత్తగా ప్రారంభించుదామని, ఎవరైతే ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఓన్గా స్టార్ట్ చేద్దాం అనుకునే వారికి ఈ ఇయర్ అనుకూలంగా ఉందంటారా? ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేస్తామంటే ఈ వృశ్చిక రాశి వారికి ఏ బిజినెస్ బాగుంటుందంటారు?
బిజినెస్ పరంగా చాలా అనుకూలంగా ఉంది. బిజినెస్లో చాలా రాణింపు, గుర్తింపు అంతా బాగుంది, ఆదాయం బాగుంది. కొత్త కొత్త వ్యాపారంలో కూడా పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉంది. వీళ్ళు చేయాల్సిందంతా టెక్స్టైల్ వ్యాపారం, అలాగే సాఫ్ట్వేర్ వ్యాపారం, ఫైనాన్స్, ఇన్సూరెన్స్, కార్పెంటర్ వర్క్స్ లేదా స్టేషనరీ, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది,
గురుగారు, ముఖ్యంగా మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
చాలా అద్భుతంగా ఉందమ్మా. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి సూర్యుడు రాజకీయంగా చాలా మేలు చేస్తున్నాడు. ప్రజల సమస్య విషయంలో శని కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నాడు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారు, సం ప్రజల సపోర్ట్ బాగుంటుంది, అలాగే పదవులు కూడా బాగా సంపాదిస్తారు.
గృహయోగం, వాహన యోగం ఉందంటారా?
ఈ సంవత్సరం వీళ్ళకి ఈ గృహానికి అధిపతి శని పంచమంలో ఉండి మంచి గృహయోగాన్ని ఇస్తున్నాడు. అలాగే తల్లి యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల విలువైన వస్తువులు, ఆస్తులు, భూములు, వాహనాలు ఇవన్నిటికి కూడా చతుర్థ స్థానం అధిపతి శని కాబట్టి మంచి మేలు ఇస్తున్నాడు.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు గత సంవత్సరం నుంచి ఎవరైతే ఈ నరఘోష, నరపీడ, శత్రు భయం నుంచి బాధపడుతున్నారో వారికి ఈ ఇయర్ ఎలా ఉంటుందంటారు?
వృశ్చిక రాశి వాళ్ళకి శత్రువు పీడ లేదా నరఘోష, ఆర్థిక ఇబ్బందులు వీటన్నిటి కారణం కుజుడే.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే సాధారణం కన్నా ఎక్కువ, గతంలో కన్నా మంచి అనుకూల టైం ఉంది. పెద్ద రుణ ఒత్తిడి ఎక్కువ ఉండదన్నమాట. అలాగే వీళ్ళకి ఆరోగ్యం కూడా పెద్ద సమస్యలు చెప్పుకోదగ్గ పెద్ద చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి, అంతే పెద్దగా ఏం ఉండవండి. ఆర్థికంగా కూడా వీళ్ళు నిలదొక్కుంటారు. ఈఎంఐలు గీఎంఐలు ఏది ఆపకుండా కడతారు. అనేక రకాలుగా బాగుంది, ఎటువంటి సమస్యలు పెద్దగా కనిపించట్లా.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు మరి?
ఆరోగ్యమే కొంచెం చిన్న చిన్న బాధలు ఉంటాయి కాబట్టి చిన్న చిన్నగా ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్యం తాత్కాలికంగానే, పర్మనెంట్గా పెద్ద ఇబ్బంది వచ్చే అవకాశాలు ఏం లేవు.
ఆర్థిక పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఆర్థికంగా ఇవాళ ధనస్థానంలో ఉండాల్సిన గురువు అష్టమంలో ఉండడం వల్ల జూన్ వరకు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత అనేక లాభాలు, ఆర్థికంగా గుర్తింపు రావడం, ముందుకెళ్ళటం జరుగుతుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటారో వారికి విదేశ యోగం ఉందంటారా?
ఈ రాశి వాళ్ళకి చతుర్థంలో రాహు ఉండడం వల్ల వీళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తే విదేశాలకు వెళ్తారు. వీసాలు టైంకి వస్తాయి. గట్టి ప్లాన్ ప్రణాళికతో చేసుకోవాలి. ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నా ప్రాబ్లమ్స్ వస్తుంది. మీరు కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా అవకాశాలు బాగున్నాయి.
ముఖ్యంగా మరి రైతులకు ఎలా ఉంటుందంటారు?
రైతులకు ఈ సంవత్సరం అంతా కూడా మంచి వ్యవసాయం ఉంటుంది. అలాగే కందులు, ముఖ్యంగా కందులు చేసే వాళ్ళకి అనేక లాభాలు, ప్రత్యేక లాభాలు ఉంటాయి కందుల వల్ల. అలాగే ఈ రాశి వాళ్ళకి పప్పు ధాన్యాలు, అన్ని రకాల ధాన్యాల మీద కూడా మంచి లాభాలతో ఈ వారం అంతా మంచి, ఈ సంవత్సరం అంతా పంట బాగుంటుంది, లాభదాయకంగా ఉంది.
గురుగారు, ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఈ కోర్టు కోర్టు కేసులు, ఇంట్లో ఏదో కలహాల వల్ల బాధపడుతూ ఉంటారు కదా, ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా గడుస్తుంది అంటారు?
వీళ్ళకి కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్య అయినా సాల్వ్ అయిపోతుంది. వీళ్ళకి ఎటువంటి సమస్య రాదు. ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు సఫర్ అవ్వాల్సిందే. కానీ ఎవరైతే ప్రయత్నపూర్వకంగా కూర్చొని మాట్లాడితే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇవన్నీ ఏమీ చేయవు. ఈ సంవత్సరం చాలా బాగుంది.
గురుగారు, మొత్తం మీద ఈ సంవత్సరం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
వీళ్ళు ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని దర్శించడం, తర్వాత నరసింహస్వామిని పూజించడం వల్ల ఆర్థికంగా బాగుంటారు. సంవత్సరం అంతా బాగుంటుంది.
గురుగారు, మొత్తం మీద వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేయొచ్చు, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.